హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి బ్రెడ్ హల్వా చేద్దామండి. వాటికి ఏమేమి కావాలో చూద్దాం. బ్రెడ్ ముక్కలు తీసుకుందామండి. సరిపడంత పంచదార వేసుకుందాం. ఒక కప్పున్నర వరకు తీసుకుందాం ఈ కప్పుతో. జీడిపప్పులు, కిస్మిస్లు అండి. తగినన్ని పాలు. ఈ బ్రెడ్ ముక్కలన్నీ ముందు సైడ్లు కట్ చేసి పెట్టుకుందామండి. ఇలా సైడ్లన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. ఇవన్నీ ఇలా చిన్న ముక్కలు కట్ చేద్దామండి. ఇలా ఈ ముక్కలన్నీ కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేద్దామండి. అవి ఫ్రై చేసుకోవడానికి సరిపడంత ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేటెక్కిందండి. ఈ ముక్కలన్నీ ఇందులో వేసి ఫ్రై చేద్దాం. ఎర్రగా యాగనిద్దామండి.
ఇంకొద్దిగా ఆగనిద్దాం. ఎర్రగా ఫ్రై అయ్యండి, వీటిని పక్కకు తీద్దాం. అలా ముక్కలన్నీ ఫ్రై చేసి పెట్టుకుందామండి. బ్రెడ్ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇవి కొంచెం చల్లబడ్డాక ముక్కలు కట్ చేద్దాం. ఒక స్టవ్ మీద చిన్న బాండ్లు పెట్టి ఇందులో జీడిపప్పులు కిస్మిస్లు వేపుదామండి. కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఎర్రగా ఆగనిద్దామండి. ఈ పక్కకు తీసేద్దామండి.
ఇప్పుడు స్టవ్ మీద బాండ్లీ పెట్టి పాకం చేద్దామండి. స్టవ్ మీద బాండ్లీ పెట్టి ఇందులో పంచదార వేద్దామండి. ఈ కప్పుతో ఒక కప్పున్నర వేద్దామండి. కప్పున్నర. ఒక కప్పు వాటర్ వేద్దామండి. ఇంకా సగం కూడా వేద్దాం. పాకం కొంచెం జిగురుగా వస్తే సరిపోతుందండి, బాగా గట్టి పాకం ఏం రావసరం లేదు. ఇలా వస్తే సరిపోతుందండి. ఇందులో 4 యాలక్కాయలు వేసేద్దాం నలగొట్టి. ఇందులో ఈ బ్రెడ్ ముక్కలని ముక్కలు చేసి వేద్దామండి. కొంచెం పాలు పోద్దామండి. కాచి చల్లార్చిన పాలు. పాలు కొంచెమే పడతాయండి, ఎక్కువ పట్టవు.
కొంచెం చిటికెడంత సాల్ట్ వేద్దామండి. ఏ స్వీట్లో అయినా కొంచెం సాల్ట్ వేస్తే బాగుండిద్దండి, కొద్దిగా చిటికెడంత. ఈ జీడిపప్పులన్నీ వేసేద్దామండి. అంతే అండి, అయిపోయింది. అయిపోయిందండి బ్రెడ్ హల్వా. తిని చెప్దామండి ఎలా ఉందో.
Hi friends, welcome to our channel.
Hi friends,
ఇవాళ మమ్మీ బ్రెడ్ హల్వా చేసింది ఫ్రెండ్స్. తినేలా ఉందో చెప్దాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. పిల్లలు అయితే ఎమ్మి ఎమ్మిగా చాలా బాగా తింటారు.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మామూలు చేయలేదు ఫ్రెండ్స్.
చాలా బాగుంది.
మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా
ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో.
And subscribe also friends.